శ్రీయుత జిల్లా సంయుక్త కలెక్టర్ మార్కాపురం జిల్లా కనిగిరి మెజిస్ట్రేట్ శ్రీ పులి శ్రీనివాసులు అన్నా క్యాంటీన్ తనిఖీ చేశారు. తనిఖీల్లో యాజమాన్యానికి పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ పెంపు చేయమని, పురోగతిని ఎక్కువ చేయమని హుకుం జారీ చేశారు. ఆహార నాణ్యత, సమయపాలన, పారిశుద్ధ్యంపై మెరుగైన సేవలు అందించమని సూచించారు.
సర్వే పర్సంటేజ్ అంటే మనకి మొత్తంగా 186 విలేజెస్ టోటల్గా కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. సో ఈ జరిగే వర్క్లో కూడా మేము మార్చి నాటికి ఈ ఆన్గోయింగ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకోవడం మొదలు. మిగతా అంటే మన ఫేజ్డ్ మేనర్లో వెళ్తున్నాం, మిగతా డిసెంబర్ ఎండింగ్కి టోటల్ రీసర్వే వర్క్ కంప్లీట్ కావాలనేది గవర్నమెంట్ ఆలోచన. కాబట్టి ఆ దిశగానే at the same time qualitative resurvey activities కూడా చేసుకుంటాం. ఇప్పుడు మీకు తెలుసు, మనకి మార్కాపురం జిల్లాలో దగ్గర దగ్గర 64,000 ఎకరాలు ఇతరులు లేదా జీరోలు ఉన్నటువంటి ఆన్లైన్ రికార్డ్ గవర్నమెంట్ మార్గదర్శకాలు రావాలండి. దాన్ని ప్రస్తుతానికి హోల్డ్ చేశారు, మీ అందరికీ తెలుసు. గవర్నమెంట్ దాని మీద ఒక డెసిషన్ తీసుకొని త్వరలోనే ఇన్స్ట్రక్షన్స్ రావచ్చు, దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకుంటాం.
కనిగిరి డివిజన్గా ఏర్పడి దాదాపు 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అవుతుంది సార్. ఇక్కడ.